telugutejassuvikshinchu ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం మాత్రా ఛందస్సు గురించి తెలుసుకుందాం. అక్షర ఛందస్సు, మాత్రా ఛందస్సు అనే రెండు రకాలుగా చెప్పడం జరిగింది. దానిలో ఈరోజు మనం మాత్రా ఛందస్సును గురించి తెలుసుకుందాం. మాత్రా ఛందస్సులో ఒకే ఒక రకమైనటువంటి ఈ యొక్క పద్యాలను, పద్యం కాదు అది గేయ రూపంలో ఇక్కడ రచన అనేది జరుగుతుంది. గేయం అంటే ఏంటంటే పద్యాలకు గేయానికి ఉన్నటువంటి తేడా ఏంటంటే పద్యాలలో గురువు లఘువులు ఉంటాయి, గేయంలో కూడా గురువు లఘువులు ఉంటాయి. కానీ పద్యంలో యతిప్రాసలు ఉంటాయి, గేయంలో యతిప్రాసలు ఉండవు. యతిప్రాసలు లేకుండా గురువు లఘువులతో కూడుకొని ఉన్న దానినే గేయం అంటారు. ఆ యొక్క గేయం రూపంలో రాయబడినటువంటి నియమ నిబంధనలకు రా లోబడి రాయబడిన ఈ యొక్క ఈ యొక్క విషయమే ముత్యాల సరం అనమాట. ఈ ముత్యాల సరం అనేటటువంటి ఈ ఛందస్సును పంతొమ్మిది వందల పదిలో పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో గురజాడ అప్పారావు గారు మొట్టమొదటిసారిగా దీన్ని మనకి పరిచయం చేయడం అనేది జరిగింది. మొదటిసారిగా పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో గురజాడ అప్పారావు గారు ఈ విషయాన్ని పరిచయం చేయడం జరిగింది. ఈ ఛందస్సుకు మూలం ఏంటంటే పార్సీ గజల్ను మూలం ఆధారంగా చేసుకుని ఈ యొక్క ముత్యాల సరాలను రాయడం జరిగింది. తర్వాత ఈ ముత్యాల సరము లక్షణాలు చూసినట్లయితే ఇది ఒక ప్రత్యేకమైన ఛందస్సు అనమాట. అంటే ఈ ముత్యాల సరం ఏ జాతి పద్యమా లేకపోతే వృత్త పద్యమా ఉపజాతి పద్యమా అని మనకి సందేహం వచ్చినట్లయితే ఇది ఒక ప్రత్యేకమైన ఛందస్సు. దీనిలో అంటే ఈ గేయంలో ప్రతి పా ప్రతి గేయంలో కూడా నాలుగు పాదాలు తప్పకుండా ఉంటాయి. నాలుగు పాదాలు ఉంటాయి. ఈ నాలుగు పాదాలలో ఒకటి, రెండు, మూడు ఈ వరుసగా ఈ మూడు పాదాలలో కూడా పద్నాలుగు మాత్రలు వస్తాయి. పద్నాలుగు మాత్రలు. అసలు మాత్ర అంటే ఏంటో నేను స్టార్టింగ్ వీడియోలో చెప్పడం జరిగింది. మాత్ర అంటే చిటుక వేయినంత కాలం, క్షణంలో నాలుగవ భాగం, కనురెప్పపాటు కాలాన్నే మాత్ర అంటారని చెప్పడం జరిగింది. నాలుగవ పాదంలో అయితే ఒకటి, రెండు, మూడు పాదాలలో ఏమో పద్నాలుగు మాత్ర మాత్రలు రావాలి. నాలుగవ పాదంలో మాత్రం ఏడు నుంచి పద్నాలుగు లోపు, అంటే ఏడు కానీ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, ఈ పద్నాలుగు లోపు ఎన్ని మాత్రలైనా రావచ్చు. పద్నాలుగుకి మించకూడదు, ఏడు కంటే తగ్గకూడదు. తర్వాత ఈ గేయంలో అంటే ఈ విధంగా ఈ యొక్క ముత్యాల సరం లక్షణాలకు లోబడి రాయబడినటువంటి గేయంలో నాలుగు పాదాలు కాకుండా బై మిస్టేక్ ఐదు పాదాలు గిన ఉన్నట్లయితే అటువంటి యొక్క ముత్యాల సరాన్ని తోక ముత్యాల సరం అని పిలుస్తారు. ఈ విధంగా ఈ యొక్క మాత్రా ఛందస్సులో ఉన్న ముత్యాల సరం అనే యొక్క పద్య లక్షణాలను చూసినట్లయితే ఇది ఒక ప్రత్యేకమైన ఛందస్సు. దీనిలో నాలుగు పాదాలు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు పాదాలలో పద్నాలుగు మాత్రలు, నాలుగవ పాదంలో మాత్రం ఏడు నుంచి పద్నాలుగు మాత్రలు వస్తాయి. ఒకవేళ ఈ యొక్క గేయంలో ఐదు మాత్రలు గిన ఉన్నట్లయితే దీనినే తోకముత్యాల సరం అని పిలుస్తారు. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ముత్యాల సరానికి కర్త ఎవరు అని అడిగినట్లయితే గురజాడ అప్పారావు గారిని ముత్యాల సరానికి కర్తగా చెప్పడం జరుగుతుంది. మాత్ర అంటే ఏంటి? క్షణంలో నాలుగో భాగం, కనురెప్పపాటు కాలం, చిటుక వేయినంత కాలం. అయితే మనం ఇక్కడ ఈ యొక్క లఘువు అంటే ఏమని చెప్పుకున్నాం? లఘువు అంటే ఏకమాత్ర కాలంలో పలకబడే వాటిని లఘువులు అని చెప్పుకోవడం జరిగింది. ఏకమాత్ర కాలంలో పలకబడేవి లఘువులు. మరి గురువు అంటే ఏం చెప్పామంటే ద్విమాత్ర కాలంలో పలకబడే వాటిని గురువులు అంటారు అని గత క్లాస్లో నేను చెప్పడం జరిగింది. ఇక్కడ గురువు లఘువులను గుర్తిస్తాం, కానీ ఉదాహరణలో గణ విభజన అనేది చేయకుండా వీటికి మాత్రలు అంటే పద్నాలుగు మాత్రలు రావాలంటున్నాం కదా. లఘువుగా గుర్తించబడినటువంటి అక్షరాన్ని దీని యొక్క విలువ ఒక ఒకటిగా దీని విలువను కట్టడం జరుగుతుంది. గురువుగా గుర్తించబడినటు గుర్తించబడినటువంటి అక్షరం యొక్క విలువను రెండుగా గుర్తించడం జరుగుతుంది. ఉదాహరణలో గురువు లఘువులను గుర్తిస్తాం, కానీ వాటిని గణ విభజన చేయకోకుండా గు లఘువు యొక్క విలువనేమో ఒకటిగా, గురువు యొక్క విలువనేమో రెండుగా గుర్తించడం జరుగుతుంది. ఇక్కడ ఇవ్వబడినటువంటి ముత్యాల సరాలు అనేటటువంటి ఈ యొక్క గేయంలో పద్నాలుగు మాత్రలు, ఈ యొక్క ఏడు నుంచి పద్నాలుగు మాత్రలు ఇవి ఉన్నాయి కదా. వీటి యొక్క విలువని ఏ విధంగా చూస్తామంటే లఘువుకి ఇచ్చేటటువంటి విలువ ఎంత అంటే ఒకటి, గురువుకి ఇచ్చేటటువంటి విలువ ఎంత అంటే రెండు. వీటి ఆధారంగానే మనకి ఇక్కడ ఈ యొక్క పద్నాలుగు మాత్రలు ఏడు నుంచి పద్నాలుగు మాత్రలు ఏ విధంగా వస్తాయో మనం ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. ఇక్కడ ఇవ్వబడినటువంటి ఉదాహరణను గమనించినట్లయితే మిత్రులారా, వీటికి గురువు లఘువులను గుర్తించాలి. గేయం అంటే ఏం చెప్పా నేను? గురువు లఘువులు ఉంటాయి కానీ యతిప్రాసలు లేకుండా ఉండేదే గేయం. గురువు లఘువులను గుర్తిద్దాం. ఇక్కడ ఇవ్వబడినటువంటి ఉదాహరణ గమనించినట్లయితే కండకావరమెక్కి నీవి దుండగము తల పెట్టినందుకు ఉండదావక దైవమంటూ ఉండి ఊర్కొనునా. దీనికి గురువు లఘువులు గుర్తించి చూద్దాం. సున్నాతో కూడి ఉంది కాబట్టి గురువు, హ్రస్వం లఘువు, దీర్ఘముంది కాబట్టి గురువు, హ్రస్వం లఘువు, హ్రస్వం లఘువు. ఇది ద్విత్వానికి ముందుంది కాబట్టి గురువు, హ్రస్వం లఘువు. ఇక్కడ దీర్ఘం ఇచ్చి నీవి అంటున్నాం కాబట్టి ఇవి రెండు గురువులే అవుతాయి. సున్నాతో కూడి ఉంది గురువు, హ్రస్వం హ్రస్వం హ్రస్వం, హ్రస్వమే హ్రస్వమే, ద్విత్వానికి ముందుంది గురువు, ఇదే అక్షరం లఘువు, సున్నాతో కూడి ఉంది గురువు, హ్రస్వం హ్రస్వం. ఇదిగో సున్నాతో కూడి ఉంది గురువు, హ్రస్వం, దీర్ఘముంది గురువు, హ్రస్వం హ్రస్వం. ఐత్వం దైవం అనేది ఉంది కాబట్టి గురువు, హ్రస్వం లఘువు, సున్నాతో కూడి ఉంది గురువు, దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇక్కడ సున్నాతో కూడి ఉంది గురువు, హ్రస్వం లఘువు, దీర్ఘముంది, దానితో పాటుగా ఇది సంయుక్తాక్షరానికి ముందుంది కాబట్టి కూడా గురువే అవుతుంది. ఇది హ్రస్వం లఘువు, హ్రస్వమే లఘువు, దీర్ఘముంది కాబట్టి గురువు. ఈ విధంగా గురువు లఘువులను గుర్తించుకోవాలి, గుర్తించాలి. గుర్తించిన తర్వాత వీటికి గణ విభజన అనేది ఉండదు. ఒకటి రెండు మూడు పాదాలలో పద్నాలుగు మాత్రలు రావాలి. నేనేం చెప్పా ఇక్కడ? లఘువు యొక్క విలువను ఒకటిగా గుర్తించాలి, గురువు యొక్క విలువను రెండుగా గుర్తించాలి. ఇదిగో ఇక్కడ గురువు ఉంది కాబట్టి దీని విలువ రెండు, లఘువు ఉంది ఒకటి, అంటే రెండు ఒకటి మూడు రెండు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు. ఇక్కడ పద్నాలుగు మా పద్నాలుగు మాత్రలు రావడం జరిగింది. గమనించండి, గురువునేమో రెండుగా లఘువునేమో ఒకటిగా లెక్కించాలి. ఆ విధంగా లెక్కించినప్పుడు మనకి పద్నాలుగు మాత్రలు లెక్క వస్తాయి. గురువు రెండు, లఘువు ఒకటి, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు రెండు తొమ్మిది పది, పది రెండు పన్నెండు పదమూడు పద్నాలుగు. ఇదిగో పద్నాలుగు మాత్రలు రావడం జరిగింది. మరలా లెక్కించినట్లయితే మూడవ పాదంలో గురువు ఉంది రెండు, లఘువు ఉంది ఒకటి, మూడును ఇక్కడ గురువు ఉంది ఐదు, లఘువు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పదిను ఇవి రెండు పన్నెండు, గురువు రెండుగా లెక్కించాలి కాబట్టి పద్నాలుగు. ఒకటి రెండు మూడు పాదాలలో పద్నాలుగు మాత్రలు రావాలట. ఇదిగో ఇక్కడ ఇవ్వబడిన లక్షణాల్లో ఉన్న నియమం అది. ఇదిగో మనకి ఇక్కడ పద్నాలుగు మాత్రలు. ఇది ఒకటవ పాదం, రెండవ పాదం, మూడవ పాదం. ఈ మూడు పాదాల్లో పద్నాలుగు మాత్రలు వచ్చాయి. కానీ నాలుగవ పాదంలో ఏడు నుంచి పద్నాలుగు లోపు, అంటే ఏడు మాత్రలకు తగ్గకూడదు, పద్నాలుగు మాత్రలకు పెరగకూడదు. లెక్కిద్దాం. గురువు ఉంది రెండు, లఘు ఉంది ఒకటి, అంటే మూడు, మూడును ఇవి రెండు ఐదు, లఘు ఉంది ఒకటి కాబట్టి మూడు రెండు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఇక్కడ తొమ్మిది మాత్రలు రావడం జరిగింది. అంటే ఏడు నుంచి పద్నాలుగు లోపు ఎన్నైనా రావచ్చు కాబట్టి పద్నాలుగు కంటే తక్కువే ఉంది, ఏడు కంటే ఎక్కువే ఉంది కాబట్టి ఇది కూడా సమన్వయం అయ్యింది. ముత్యాల సరాలకు సంబంధించిన లక్షణాలు మొత్తం ఈ యొక్క పాదంలో అంటే ఇక్కడ ఇవ్వబడినటువంటి ఉదాహరణలో సమన్వయం అయ్యాయి. మాత్రా ఛందస్సుకు సంబంధించి ముత్యాల సరం ఇది ఒక ప్ర ప్రత్యేకమైన ఛందస్సు. ఈ విధంగా మనం పాద సమన్వయం ద్వారా ఈ యొక్క లక్షణాలను సమన్వయం చేసి చూపించాం. మిత్రులారా, ముత్యాల సరము ఈ యొక్క పద్య లక్షణాలకి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.